హాయ్ హలో అండి, welcome to Vijayalakshmi agriculture YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నేను అసలు పని ఎలా నేర్చుకున్నా అని అయితే ఈ వీడియోలో మొత్తం చెప్తాను. అందరూ అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా నా చిన్నప్పుడు అయితే మా సైడ్ అయితే అసలు ఇటువంటి పనులే ఉండవు. మాకు అసలు ఇట్లాంటి పనే తెలియదు. తర్వాత అయితే నేను ఈ పని అయితే నేర్చుకున్నా. ఇంకా మా సైడ్ అంతా వరే ఉంటుంది. ఆ వరి నాటడం కూడా నాకైతే ఇప్పటికి కూడా రాదు. నా చిన్నప్పుడు ఎయిత్ నైన్త్ అట్లా చదివేటప్పుడు నేనైతే వరిలో కలుపు మాత్రమే తీయడానికి వెళ్ళేదాన్ని. ఆ ఒకటే నేర్చుకున్నా. వరి నాటేదైతే అసలు తెలియదు. ఇంకా తర్వాత డిగ్రీలో ఉన్నప్పుడైతే నేను వరి కొయ్యడం, కళ్ళం చేయడం ఆ పనులకైతే వెళ్ళాను. ఆ పనులైతే ఇప్పుడు కూడా వచ్చి ఇప్పుడు కూడా చేస్తా. ఇంకా ఈ నిమ్మ చెట్లు ఈ మెట్ట పనులు అయితే అస్సలే ఉండవు. ఇంకా తర్వాత నా పెళ్ళైన తర్వాత మాత్రమే ఈ పని అయితే నేర్చుకున్నా. మాకు నా పెళ్ళైనప్పటి నుంచి నిమ్మ చెట్లే ఉంటాయి. అందుకనైతే ఆ పనులన్నీ నేర్చేసాను. నా పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ చేసిన పని కూడా ఈ ఆకు కొయ్యడమే. మేము నిమ్మ చెట్లు వేద్దామని చెప్పి ఒక పొలంలో అయితే అంత ఆకే ఉండేది. ఫస్ట్ ఫస్ట్ అయితే ఆ ఆకంతా కోసేసి అదంతా బాగు చేసి ఆ పొలంలో అయితే నిమ్మ చెట్లు అయితే నాటాము. ఇప్పుడు చూపిస్తున్న నిమ్మ చెట్లు అయితే కాదులే, ఇంకొక పక్కన ఉన్న తోటలో అవి. అవైతే అప్పుడు నవంబర్లో రెండు వేల పది నవంబర్లో అయితే ఆ మొక్కలు అయితే నాటేసాం. అప్పటి నుంచి అయితే ఈ పనులు అయితే స్టార్ట్ చేసేసి నేర్చుకున్నా. ఇప్పుడైతే బాగా చేసేస్తాను. ఇక్కడ వీడియోలో కూడా ఈరోజు అయితే అదే పని చేస్తున్నాం. గడ్డి అయితే తవ్వేసి మధ్యాహ్నం అయితే అందరు ఇక్కడ కూర్చొని అన్నం అయితే తింటున్నాం. చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇట్లా పని చేసి అందరం కలిసి తింటూ ఉంటే. చాలామందికి ఇట్లా ఇష్టం ఉంటుంది, కానీ అందరికీ రాదు ఇట్లా తినడం. కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇక్కడ అన్నం తినేసిన తర్వాత అయితే నేను వెళ్ళి ఇక్కడ కొన్ని కూరగాయల మొక్కలు అయితే నాటాను. వాటికైతే నీళ్లు పెట్టే ఉదయం వెళ్ళి అవైతే నిండిందా లేదా అని అయితే చూసేసి వస్తే కొన్ని నిండని సైడు పైపులు మార్చేసి ఇట్లా పడుతూ ఉంటే అవి తీసేసి ఇంకొక పక్కకైతే పైపులు అయితే మార్చేసి వచ్చేసా.
చూడండి ఎంత బాగా పారుతుందో. టమాటా చెట్లు అయితే బాగా పెద్దవి అయినాయి. వాటికైతే కర్రలు కట్టల, అందుకే అవి అయితే వంగిపోతూ ఉన్నాయి. కర్రలు అయితే కట్టాలి. ఇక్కడ అందరు నేను నా మొక్కలు చూసి వచ్చే లోపల తినేసి అందరూ అయితే హ్యాపీగా పడుకొని ఉన్నారు. ఇంకా నేనైతే వచ్చేసి కొడవలు అయితే నూరుకొని మళ్ళీ అయితే తవ్వడానికి అయితే వెళ్ళిపోయాము. అందరూ అయితే వచ్చేస్తున్నారు. నేనైతే ముందు వెళ్ళే, వాళ్ళందరూ వస్తున్నారు. అట్లా అందరూ అయితే వచ్చేసి మళ్ళీ అయితే పని అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మేమైతే నిమ్మ మొక్కలు నాటిన తర్వాత అయితే చాలా పైర్లు వేసాము దాంట్లో. పొద్దుతిరుగుడు, మినుము, నూగు, అట్లా రకరకాల పైర్లు అయితే వేసేసాం చిన్న మొక్కలు అప్పుడు. ఆ పనులన్నీ అయితే నేర్చేసా. ఏదైనా మనం అనుకుంటే సాధించలేనిది ఏమీ ఉండదు కదా. ఇంకా తవ్వడం అయిపోయింది, అయిపోలేదులే టైం అయింది. ఇంక ఇక్కడైతే గడ్డి అంతా కోవేసా. ఇదైతే రెండు మోపులు అవుతుంది. నేను ఒకదాన్ని ఎత్తుకోవాలి, అందరూ వెళ్ళిపోయారు. అందుకని చిన్న చిన్న కట్టలు అయితే కట్టేసి తీసుకెళ్ళిపోతున్నా. రెండు తీసుకెళ్ళి బర్రెల దగ్గర అయితే వేసాను. ఇంకా బర్రెలు అక్కడ దూరంగా ఉన్నాయి, వాటిని అయితే పిలుస్తున్నా, అవి ఇంకా రాలేదు. అవి అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మేసి అక్కడే ఉంటుంటాయి బర్రెలు అయితే. ఆ డ్రమ్ముకి తొట్టికి నీళ్ళు అయితే పడుతుంటాం, తాగేసి బర్రెలు అయితే ఇక్కడే ఉంటాయి. Okay friends, thank you for watching. అందరూ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.